మురిపించే మువ్వలు గువ్వలు గవ్వలు. రచన Duriki Mohan Rao. నందు ఇంటికొచ్చాడు. అతని భార్య సులోచనతో మాట్లాడుతున్న పక్కింటి ముప్పై ఏళ్ల రమాదేవి చిరునవ్వు చిందిస్తూ నందును చూస్తూ అదోలా మెలికలు తిరుగుతూ వెళ్ళిపోయింది. అప్పటికే చుట్టుపక్కల ముత్తైదువులను పేరంటానికి పిలిచింది సులోచన. ఆమె తలనిండా పూలు పెట్టుకొని, నుదుటికి పలుచని పసుపు పూసుకొని, పావలా బిల్లంత బొట్టు, దాని కింద మరో చిన్న బొట్టు పెట్టుకొని, చెక్కిళ్లకు గంధం పూసుకొని యువ ముత్తైదువులా కళకళలాడుతోంది. ఆమెను తనివితీరా చూసేందుకు వెయ్యి కళ్ళు కావాలి. ఆ పక్కింటి రమాదేవి ఎప్పుడు చూడు మనింట్లోనే ఉంటుంది, నేను రాగానే తుర్రుమంటుందే అని సులోచన అందాన్ని తనివితీరా చూస్తూ ఆమెను దగ్గరికి తీసుకుని నందు ప్రేమతో అడిగాడు. ఆమె భర్త దుబాయ్కి వెళ్ళి రెండేళ్లు. అతను వెళుతూ వెళుతూ అతని తల్లిని రమాదేవికి కాపలా కుక్కలా పెట్టాడు. ఆ ముసలి అత్తయ్య ఇరవై నాలుగు గంటలు రమాదేవినే కనిపెడుతుంది. Watchman, gas delivery boy, postman, పాలవాడితో ఆమె మాట్లాడినా ఆ ముసల్ది అనుమానించి రాచి రంపాన పెడుతుంది. రమాదేవి నాకు చెప్పి తెగ బాధపడుతోంది పాపం అని నొచ్చుకుంటూ అంది. ఎందుకు పాపం అని ఆశ్చర్యంగా అడిగాడు. ఆమె సిగ్గుపడి నవ్వుతూ, ఎందుకేంటండి, వయసులో ఉన్న ఆడది, పులుసు కారం తిన్న దేహం, ఆ మోహంలో మొగుడు లేకుండా ఎంతకాలమని నిగ్రహంగా ఉంటుంది, కోడి పుంజు కోసం తహతహలాడుతోంది అంది. కాని రమాదేవిని చూస్తే అలాంటిది కాదనిపిస్తుందోయ్, చాలా మంచిది అని అన్నాడు. అందరూ పైకి మంచివారిలాగే కనిపిస్తారులేండి, కాని లోతుకెళ్తే గాని ఎవరి రంగేంటో బయటపడదు. ఆమె ఎంతసేపు మీ గురించే అడుగుతుంది, మీ గురించే మాట్లాడుతుంది తెలుసా అని అన్నది ముసిముసిగా నవ్వుతూ. నా గురించా అని నమ్మలేనట్లు అడిగాడు. అవును, మీ ముఖం చూడండి ఎలా వెలిగిపోతోందో, మగబుద్ధెట్టిపోతుంది అని అతని తలమీద మొట్టికాయేసి ఆట పట్టించింది. అతను సిగ్గుపడుతూ, నా గురించి అడిగేందుకు నేనేమైనా మహేష్ బాబునా ప్రభాస్నా, నన్ను ఆట పట్టించకు అని సిగ్గుపడుతూ అన్నాడు. అబ్బా ఎంత ఆశో, వెళ్ళి స్నానం చేసిరండి, ఆమె గురించి రాత్రి చెప్తాను అని నవ్వింది. అతను బాత్రూంలోకి పరుగెత్తి మునుపెన్నడూ లేని విధంగా ఎనిమిదింటికే భోంచేసి మంచమెక్కి సులోచన రాక కోసం ఎదురుచూస్తున్నాడు. వాళ్ళ రెండేళ్ల కాపురం ఎంతో అన్యోన్యంగా సాగిపోతుంది. ఇద్దరి మధ్య ఎలాంటి దాపరికాలు లేవు, ఎలాంటి అరమరికలు లేవు. ఒకరి మనసులో ఉన్నది మరొకరు నిర్భయంగా చెప్పుకొని ఒకరిని మరొకరు చక్కగా అర్థం చేసుకుంటారు. అందుకే ఆ రెండేళ్ల కాపురంలో ఏ చిన్న గొడవ కూడా రాకుండా సంసారం అలా హాయిగా సాఫీగా సాగిపోతోంది. సులోచన కిళ్ళి తీసుకుని వచ్చి నందు ఆత్రం చూస్తూ, పదింటికి కాని మంచమెక్కని మీరు ఎనిమిదింటికే మంచమెక్కారేంటి శ్రీవారు, ఏంటి కథ అని కళ్ళెగరేస్తూ ముసిముసి నవ్వులతో నిలదీసింది.
అదే ఆ రమాదేవి నా గురించి ఏమడిగిందో తెలుసుకోవాలనుందే, ఊరించకుండా చెప్పు అని ఆమె బుగ్గలు నిమురుతూ బతిమిలాడాడు. ఆమె నవ్వుతూ అతన్ని ఆట పట్టిస్తూ, మీ తొందర చూస్తుంటే నిజం చెప్తే ఆగేలా లేరే అని నిలదీసింది. అతను ఊపిరి బిగబట్టి కూర్చున్నాడు. సులోచన ఎప్పటిలా కిళ్ళి తన నోట్లో పెట్టుకుని అతని పెదాలకు వయ్యారంగా అందించింది. అతనా కిళ్ళి నములుతూ, ఇకనైనా చెప్తావా అని దీనంగా అడిగాడు. ఆమె కూడా ఓ కిళ్ళి వేసుకుని నములుతూ, రమాదేవి మన పెళ్లి గురించి అడిగేది, చనువిచ్చాక తన శోభనం రాత్రి గురించి చెప్పింది అని అన్నది. అలాంటి విషయాలు కూడా చెప్పుకుంటారా అని ఆశ్చర్యంతో అడిగాడు. పాపం ఆమె మొగుళ్లేని ముత్తైదువు కదండీ, అలాంటి విషయాలు చెప్పుకోవడం వాళ్లకు అదోరకం మానసిక తృప్తి. తరువాత మెల్లిగా మన శోభనం గురించి అడిగింది. కొంపదీసి చెప్పావా ఏంటి అని అన్నాడు. సాటి ఆడదాంతో చెప్తే తప్పేముంది, అన్ని విషయాలు చెప్తుంటే ఆమె ముఖంలో అదోరకం ఆనందం కనిపిస్తుంది అని సిగ్గుపడింది. ఇంతకీ నా గురించి ఏమడిగింది అని ఉండబట్టలేక ఆసక్తిగా అడిగాడు. ఆమె చెప్పడానికి సిగ్గుపడి అతని చెవిలో చెప్పింది. అతను ఉలిక్కిపడి, ఆ విషయం గురించి కూడా అడిగిందా అని నమ్మలేనట్లు అడిగాడు. ఆమె గలగలా నవ్వుతూ, అక్కడితో ఆగలేదు, దాని గురించి కూడా గుచ్చి గుచ్చి అడిగింది అని చెవిలో చెప్పింది. అతను ఇంకా ఆశ్చర్యపోయి, సిగ్గు లేకుండా ఆ విషయం గురించి కూడా చెప్పావా అని అడిగాడు. చెప్పాను. నా మొగుడి గురించి నేను గొప్పలు చెప్పుకోవడానికి నాకు సిగ్గెందుకు? నేనలా మీ గురించి చెప్తుంటే ఆమె చాలా సంతోషిస్తుంది. మీరంటే చాలా ఇష్టం. కండలు తిరిగిన మీ సిక్స్ ప్యాక్ బాడీని కసిగా చూస్తుంది. మీరు ఇంట్లోంచి బయటికి వెళ్ళి వీధి మలుపు తిరిగేంత వరకు మిమ్మల్ని కంటిరెప్పవేయకుండా చూస్తుంది. అది నేను చాలాసార్లు గమనించాను అని మురిసిపోతూ అంది. నిజమా అని అతను నమ్మలేనట్లు అడిగాడు. ఆమె నవ్వాపుకుంటూ, మీరు కూడా మరీ నంగనాచిలా నా ముందు ఫోజులు కొట్టకండి. మీరు కూడా మెట్లు దిగేటప్పుడు వీధి చివర్లో మలుపు తిరిగి ఠక్కున వెనక్కి తిరిగి ఆమెను చూడ్డం నా కల్లారా చూశాను మాస్టారు అని అతని తల మీద మొట్టికాయ వేసింది. అతను ఉలిక్కిపడి, నేను తిరిగి చూసేది నీకోసం బంగారం అని తడబడ్డాడు. ఆమె అతని సొట్టబుగ్గల్ని గట్టిగా నిమురుతూ, హలో మాస్టారు, తల్లి దగ్గర భార్య దగ్గర అబద్ధాలు దాగవు. నేను మీ భార్యను. మీ గురించి నాకు బాగా తెలుసు. మీరు బయటపడరు. కానీ రమాదేవంటే మీకు ఇష్టమని నాకు తెలుసు. మీరామెను దొంగచూపులు చూస్తూ చొంగ కార్చుకుంటారు అని తల మీద మళ్లీ ముద్దుగా మొట్టికాయలు వేసింది. అతను ఇరకాటంలో పడి, చిచ్చి, నా భార్యను తప్ప మరో ఆడదాన్ని కన్నెత్తి కూడా చూడను, నేను అలాంటి వాణ్ణి కాదు అని తడబడుతూ అన్నాడు. మొన్న ఆమె మార్కెట్లో కనిపిస్తే సినిమాకు వస్తారా అని అడిగారంట అని నిలదీయగానే అతను ఉలిక్కిపడ్డాడు. అది నిజమే, కాని రమాదేవి ఆ విషయాన్ని ఏ ఉద్దేశంతో సులోచనకు చెప్పిందో అర్థం కాలేదు. సులోచన కిళ్ళి నములుతూ, ఆమె సినిమాకు వస్తే ఆ చీకట్లో చిలిపి పనులు చేద్దామనే అని నిలదీసింది. అతను ఇంకా తడబడుతూ, చీచీ, నాకలాంటి పాడుద్దేశం లేదు అని చెప్పాడు.
ఆమె అతని బనియన్ పట్టి తన దగ్గరికి లాక్కొని అతని కళ్లలోకి సూటిగా చూస్తూ, మగాడు ఎంత మంచివాడైనా మగాడికుండే చపల బుద్ధి మాత్రం పోదు. ఇంట్లో మిస్ ఇండియా లాంటి భార్య ఉన్నా పక్కింట్లో ఉండే మిస్ విలేజ్ లాంటి పనిపిల్ల మీద కూడా ఆశపడతారు. మీ మగాళ్ల గురించి నాకు బాగా తెలుసు. నేను కోప్పడతానని మీరు ఊరుకుంటున్నారు. కానీ నేను ఒప్పుకుంటే ఆమె దగ్గరికి వెళతారని నాకు తెలుసు అని కన్నుగీటింది. ఆమె చెప్పింది అక్షరాలా నిజం. సులోచన కంటే రమాదేవి గొప్ప అందగత్తె కాదు. కాని ఆమె చీర కట్టే విధానం, ఆ చీరలోంచి తొంగిచూసే ఆమె అందాలను దొంగచూపులు చూసిన ప్రతిసారి అతనికి నోరూరుతుంది. కాని ధైర్యం చేసి రమాదేవిని కదపలేకపోయాడు. ఆ విషయం చెప్తే ఏ భార్య కూడా క్షమించదని మౌనం వహించాడు. కాని ఆ మౌన భాషను అర్థం చేసుకున్న సులోచన కావాలనే ఈరోజు అతని మనసులో ఏముందో తెలుసుకోవాలని పావును కదిపింది. అతను గొప్ప ఇరకాటంలో పడ్డాడు. నిజం చెప్తే సులోచన ఎలా ఒప్పుకుంటుంది? ఆమెనే కాదు, బుద్ధున్న ఏ ఇల్లాలు కూడా ఒప్పుకోదు. చెప్పుతో కొట్టి పళ్ళు రాలగొడుతుంది. కానీ కొందరు భార్యలు దానికి ఒప్పుకొని సతీ సావిత్రి, సతీ అనసూయ, సతీ సక్కుబాయి లాంటి మహాపతివ్రతల సరసన చేరుతారు. సులోచన అతని కళ్లలోకి సూటిగా చూస్తూ చిలిపిగా నవ్వింది. ఆమె గతంలోకి జారుకుంది. సరిగ్గా రెండేళ్ల కిందట ఓ అర్ధరాత్రి సెకండ్ షో సినిమా చూసి నందు తెల్ల డ్రెస్లో ఒక్కడే నడుస్తూ వస్తున్నాడు. అతని బ్యాచిలర్ గదికి సినిమా హాలు కూతవేటు దూరంలో ఉంటుంది. అందుకే నడిచి వస్తున్నాడు. ఈలోగా సులోచన ఒంటరిగా వడివడిగా నడుస్తూ వచ్చి, సార్, నాకు సహాయం చేస్తారా అని ఆందోళనగా అడిగింది. అతను ఆగి ఆమెను పరిశీలనగా చూశాడు. పాతికేళ్ల వయసు, పలుచని నైలాను చీర కట్టింది. అందులోంచి బిగువైన జాకెట్ స్పష్టంగా కనిపిస్తోంది. తల్లో మల్లెపూలు, ముఖానికి చవకబారు మేకప్ వేసుకుని ఉంది. ఆమెను చూస్తుంటే తెలుస్తోంది సంసారపక్షం కాదని. ఆమెను ప్రశ్నాత్మకంగా చూసేసరికి, ఇద్దరూ నన్ను వెంటపడుతున్నారు, కాసేపు మీతో మాట్లాడుతూ నడుస్తాను ప్లీజ్ అని అర్థించింది. పోలీసులకు చెప్పొచ్చుగా అని చిరాగ్గా అన్నాడు. నన్ను వెంటాడేది పోలీసులే అని దిగులుగా అంది. అతను ఆశ్చర్యపోతూ ఎందుకు అని అడిగాడు. నేను లాడ్జింగ్లోంచి బయటికి వచ్చి మా ఏజెంట్ బైక్ ఎక్కబోయాను. కానీ ఈలోగా ఆ పోలీసులు మఫ్టీలో కనిపించగానే ఆ ఎదవ భయపడి నన్ను వదిలేసి పారిపోయాడు. పోలీసులకు నా మీద అనుమానం వచ్చి నానా ప్రశ్నలు వేశారు. నేను కొంచెం గట్టిగానే దబాయించాను. మా ఇల్లు పక్కనే ఉంది అని చెప్పాను. వాళ్ళు నమ్మకుండా నన్ను వెంటాడుతున్నారు. వాళ్ళు నన్ను అరెస్ట్ చేస్తే నన్ను హోటల్ గదిలో పెట్టి కానిస్టేబుల్ నుంచి ఎస్ఐ వరకు అడ్డంగా వాడుకొని నా ఒళ్ళు హోనం చేస్తారు. పైగా డబ్బులివ్వరు అని అర్థించింది. నందు ఆలోచనలో పడ్డాడు. ఈలోగా ఆ ఇద్దరు పోలీసులు మఫ్టీలో వచ్చారు. అనుమానంగా నందుతో, ఈమెవరో నీకు తెలుసా అని దబాయించాడు ఓ పోలీస్. తెలుసు, మా పక్కింటమ్మాయి, హైటెక్ సిటీలో జాబ్ చేస్తుంది అని కండలు తిరిగిన అతను గట్టిగానే చెప్పి తన ఐడెంటిటీ కార్డు చూపాడు. అది చూసి వాళ్ళు సారీ చెప్పి సెల్యూట్ చేసి వెళ్ళిపోగా ఆమె ఆశ్చర్యపోయింది.
నందు తన జేబులోంచి ఐదు వందల రూపాయలు తీసి ఆమెకిస్తూ, నిన్ను ఆటో ఎక్కిస్తాను. ఇమ్లీబన్ బస్ స్టేషన్లో దిగి మీ ఊరి బస్సు ఎక్కి వెళ్ళిపో. మరోసారి ఇలాంటి పాడు పని చేయకు అని మందలించాడు. ఆమె ఆ డబ్బు తీసుకోకుండా ఇబ్బంది పడుతూ, రేపు మధ్యాహ్నం వరకు మా ఊరికి బస్సు లేదు. ఒంటరి ఆడదానికి లాడ్జీలో రూమివ్వరు. ఈ రాత్రి మీ ఇంట్లో తలదాచుకుని తెల్లవారుజామునే ఎవ్వరికంటా పడకుండా వెళ్ళిపోతాను. కావాలంటే ఈ రాత్రి ఫ్రీగా వాడుకోండి అని బతిమాలింది. అతను సరే అన్నట్లు తలాడించి ఆమెకు తన చేతిగుడ్డ ఇస్తూ, ముందా మేకప్ తుడుచుకో, తల్లో ఆ పూలెందుకు, చీరను బొడ్డుకి పైకి లేపు అని చిరాగ్గా అన్నాడు. ఆమె అతను చెప్పినట్లు చేసింది. అతనితో పాటు నాలుగు సందులు తిరిగింది. నందు ఓ ఇండిపెండెంట్ ఇల్లు గేటు తెరుచుకుని గేట్ పక్కనే ఉన్న మెట్లెక్కుతూ మేడమీదికి వెళ్ళాడు. ఎవ్వరికంటా పడకుండా ఆమె కూడా అడుగుల చప్పుడు రాకుండా మెట్లెక్కింది. అతను పెంట్ హౌస్ తలుపు తెరిచాడు. ఆమె తలంచుకొని లోపలికి వెళ్ళింది. వెంటనే అతను తలుపేశాడు. అది విశాలమైన హాల్. ఓ మూల తలుపులేని చిన్న బాత్రూం, మరో మూల బ్యాచిలర్ వంట చేసుకునేలా చిన్న సిమెంట్ బల్ల. అప్పుడు గమనించింది, గదిలో మిలిటరీ యూనిఫామ్, షూస్, బెల్ట్లు ఉన్నాయి. మీరు మిలిటరీ ఆఫీసరా? అందుకే ఆ ఎద్వలు మారు మాట్లాడకుండా పారిపోయారు అని మురిసిపోయింది. అతను నేల మీద పరిచిన సింగిల్ కాట్ పరుపు మీద కూర్చొని సిగరెట్ వెలిగిస్తూ మరో సిగరెట్ ఆమెకు ఇచ్చాడు. ఆమె వద్దు అన్నట్లు తలూపింది. పర్వాలేదు కాల్చు అని అన్నాడు. ఆమె సిగరెట్ తీసుకుని వెలిగించింది. అతను రెండు గ్లాసుల్లో రమ్ము కలుపుతూ సోడా కలపాలా నీళ్లు కలపాలా అని చాలా క్యాజువల్గా అడిగాడు. అబ్బే, నాకిలాంటి పాడలవాట్లేదు అని అంది. అతను ఆశ్చర్యంగా చూశాడు. సోడా కలపండి అన్నది సిగ్గుపడుతూ. అతను రెండు పెగ్గులు కలిపి ఓ పెగ్గు ఆమెకిచ్చి చియర్స్ అన్నాడు. ఆమెను ఓ స్నేహితుల్లా గౌరవిస్తుంటే ఆమెకు ముచ్చటేసింది. నంజుకోవడానికి అతను ఆమ్లెట్లు వేయబోగా ఆమె తన కొంగుని నడుము మడతల్లో దూర్చి, నేను వేస్తాను, మీరు డ్రెస్ మార్చుకోండి అని కోడిగుడ్డు లాక్కుంది. అతను స్నానం చేసి లుంగీ కట్టుకుని వచ్చాడు. ఈలోగా ఆమె తన బట్టలు మార్చి అతని లుంగీ షర్ట్ వేసుకుని మగరాయుల్లా తయారయ్యింది. ఆమె పరుపు మీద అతనికి ఎదురుగా కూర్చొని రెండో పెగ్గు కలిపి ఇచ్చింది. నీ పేరేంటి అని అప్పుడు అడిగాడు. నిక్నేమ్ సావిత్రి, కానీ అసలు పేరు సులోచన. ఏదైనా మంచి ఉద్యోగం చేసుకోవచ్చుగా అని అడిగాడు. బైక్ షోరూంలో ఉద్యోగం చేసేదాన్ని. మాది పేద కుటుంబం. మా నాన్నగారు రైతు. మాకు రెండెకరాల పొలముంది. అందులో పత్తి పండించేవారు. అప్పు చేసి బోర్వెల్ వేయించారు. నీళ్లు పడలేదు. అప్పుల వాళ్లు తిట్టిన మాటలకు మాత్రం కన్నీళ్లు పడ్డాయి. నాన్నగారు పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకోబోయారు. మేము బతికించుకున్నాం. నేను సగం చచ్చి అప్పుల వాళ్లను మచ్చిక చేసుకున్నాను. వాళ్ళ కోరికలు తీర్చాను. వడ్డీ వదులుకున్నారు, కానీ అసలు వదులుకోలేదు.
ఓ ఏజెంట్ కంటపడ్డాను. గుట్టుచప్పుడు కాకుండా రోజుకు ఇద్దరు ముగ్గురు దగ్గరికి తీసుకెళ్లేవాడు. రోజుకు నాలుగైదు వేలు వచ్చేవి. కొన్ని అప్పులు తీర్చాను. నేను మరో ఏడాది కష్టపడితే చాలు అని బాధపడింది. అతను ఏమీ మాట్లాడలేదు. ఆమె ఇద్దరికీ వండింది. ఇద్దరూ భోంచేశారు. రాత్రి రెండైంది. అతను పడుకున్నాడు. ఆమె తన హ్యాండ్బ్యాగ్లోంచి ఓ నిరోధ్ తీసి అతని చేతిలో పెట్టి ప్రేమతో అతని మీద వాలింది. అతను చిరాగ్గా, వద్దు, నాకు మీలాంటి వాళ్ళంటే ఇష్టముండదు, సాంప్రదాయబద్ధమైన ఆడాళ్ళంటే ఇష్టం అని అన్నాడు. ఆమె చిన్నగా నవ్వి, డబ్బులక్కర్లేదు అని మెల్లిగా అంది. కావాలంటే నేనే నీకు డబ్బులిస్తాను, నన్ను వదిలేయ్ అని చిరాగ్గా ఆమెను నెట్టేశాడు. ఆమె ఆశ్చర్యంతో అతనికి దూరంగా పడుకుంది. నిద్రపోతున్న అతని కళ్లను ఆమె మొదటిసారి తన్మయత్వంతో చూసింది. ఇలాంటి మంచివాళ్లు కూడా ఉంటారా అన్నట్లు. చీకటి దట్టంగా ఉంది. ఐదు కావస్తోంది. నందు మేలుకొని సులోచనను నిద్రలేపి ఇంటి ఓనర్ కాంతంగారి కంటపడకుండా త్వరగా స్నానం చేసి వెళ్ళు అన్నాడు. ఆమె నిద్రమత్తులో, ముందు మీరు బాత్రూంలోకి వెళ్ళండి అంది. నేను బాత్రూంలోకి వెళితే రెండు గంటల వరకు బయటికి రాను. నాది కాన్స్టిపేషన్ సమస్య. నీమా ఇవ్వాలి. పెద్ద పేగు కిందికి జారుతుంది. పైగా బాత్రూంకి తలుపు లేదు అని ఇబ్బంది పడుతూ అన్నాడు. ఆమె చిన్నగా నవ్వి, అందరం మనుషులమే, ఏం పర్వాలేదు అంది. అతను బాత్రూంలోకి దూరాడు. గంట వరకు బయటికి రాలేదు. ఆమెనే స్వయంగా వెళ్ళింది. అతను పడుతున్న తంటాలు చూసి ఏమాత్రం ఇబ్బంది పడకుండా అతనికి సహాయం చేసింది. ఓ డాక్టర్, ఓ నర్స్ కూడా అలా సహాయం చేయరు. అతనికి ఆ సమస్య పుట్టినప్పటి నుంచి ఉంది. ఆమె చేసిన సేవకు అతనికి తల్లి జ్ఞాపకం వచ్చింది. ఆమె స్నానం చేశాక తన హ్యాండ్బ్యాగ్ తీసుకుని బయలుదేరబోయింది. అతను ఏమనుకున్నాడో తెలీదు. బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళండి అన్నాడు. ఆమె కాసేపు ఆలోచించి, వద్దు, మీ ఇంటి ఓనర్ కంటపడితే మీ పరువు పోతుంది అంది. పర్వాలేదు అని అన్నాడు. ఆమె కాదనలేకపోయింది. ఇద్దరికీ ఉప్మా చేసేసరికి తెల్లారింది. ఈలోగా ఇంటి ఓనర్ నలభై ఏళ్ల కాంతమ్మ చనువుగా ప్రసాదం తీసుకుని వచ్చి సులోచనను చూసి ఆశ్చర్యపోయింది. ఎవరి అమ్మాయి అని అనుమానంగా అడిగింది. అది సంసారులుండే కొంప అనే కోపముందా ప్రశ్నలో. నందు అది గ్రహించి, ఈవిడ నా భార్య అని గంభీరంగా చెప్పాడు. ఆమెతో పాటు సులోచన కూడా ఉలిక్కిపడింది. మరి మెళ్ళో పసుపుతాళ్లేదే, మెట్టలు కూడా లేవే అని కాంతమ్మ అనుమానంగా అడిగింది. ఆమె క్రిస్టియన్, నేను హిందువుని, తాలి ఉండదు అని నవ్వాడు. ఆ మాటలు నమ్మిన కాంతమ్మ వెళ్ళిపోయింది. సులోచన మాత్రం ఇంకా ఆ షాక్లోంచి కోలుకొని, నేనింకా ఇక్కడుంటే మీ పరువు పూర్తిగా పోతుంది, వెళ్తున్నాను అని వెళ్ళబోయింది. నేను హెడ్ ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం వస్తాను. నేను మిమ్మల్ని బైక్ మీద డిపోకి తీసుకెళ్తాను, లంచ్ వండుకొని తినండి అని అన్నాడు. ఆమె కాదనలేకపోయింది.
నందు సాయంత్రం తన గదికి వచ్చి షాక్ అయ్యాడు. అది బ్యాచిలర్ కొంపలా లేదు, సంసారపక్షంగా ఉంది. గదిలో దేవుడి ఫోటోలు, ఫోటోల నిండా చేమంతి దండలు, అరటిపళ్ళు, వాటికి గుచ్చిన అగరొత్తులు, నాలుగు టెంకాయ చిప్పలు, గుమ్మానికి మామిడి తోరణాలు. తెల్ల పట్టుచీరలో కన్నె ముత్తైదువులా మెరిసిపోతున్న సులోచన పది మంది ముత్తైదువులకు కాంతం పాదాలకు పసుపు పూసి ఆకు వక్క ఇస్తూ పేరంటం ఇస్తుంది. కాంతం మురిసిపోతూ నందుతో, నీ పెళ్ళాం క్రిస్టియన్ కావచ్చుగాక, కాని శుభ్రంగా గాయత్రి మంత్రంతో పాటు వేదమంత్రాలు, రామకోటి, హనుమాన్ చాలీసా, వెంకటేశ్వర స్తోత్రం అనర్గళంగా చదువుతోంది అంటూ వెళ్ళింది. మిగతా ముత్తైదువులు కూడా ఆ సనాతన సాంప్రదాయాన్ని మెచ్చుకొని వెళ్లారు. నందుకు మళ్లీ అతని తల్లి జ్ఞాపకమొచ్చింది. ఆమె కూడా పరమ భక్తురాలు. ఇంట్లో కోణ్ణి కోసి చేసిన పాపాన్ని పోగొట్టుకోవాలని వారంలో నాలుగు రోజులు ఇలాంటి పూజలు పునస్కారాలు చేసి ఇంటిని పవిత్ర దేవాలయంలా మార్చేది. నందు సులోచనను ప్రశంసాపూర్వకంగా చూస్తూ, మొత్తానికి కాంతమ్మను బాగానే నమ్మించావు అని అన్నాడు. ఆమె చిన్నబోతూ, ఆమె కోసం చేయలేదు, ఈరోజు కార్తీక పౌర్ణమి, నా కోసం చేసుకున్నాను. రాత్రి పాపాలు చేసే నాలాంటి వాళ్ళు పగలు ఇలాంటి పుణ్యకార్యాలు కూడా చేయాలి. నన్ను డిపోలో వదిలిపెడతారా అని ఎంతో వినయంగా అడిగింది. నిన్నటికీ ఈ రోజుకు ఆమెలో చాలా తేడా వచ్చింది. ఓ మూడు రోజులుండి వెళ్ళు అని అన్నాడు. ఆమె కాదనలేకపోయింది. సులోచన ప్రతి కదలికను నందు వెయ్యి కళ్లతో గమనిస్తున్నాడు. పుట్టుకతో చెడిపోయిన వాళ్లకు, మంచిగా బతికి చెడిపోయిన వాళ్లకు చాలా తేడా ఉంటుంది. ఆమె పుట్టుకతో చెడిపోయింది కాదని తెలుస్తోంది. బాగా బతికి చెడిపోయిందని గమనించాడు. ఆమె మారాలని చూస్తోంది. బురదలో కాలేసిన ఆ కాలుని శుభ్రంగా కడుక్కొని పూలబాటలో నడవాలని చూస్తోందని తెలుసుకున్నాడు. ఇలాంటి ఆత్మాభిమానం గలవాళ్లు ఎంత తేలిగ్గా తప్పు చేస్తారో అంతే తొందరగా తమ తప్పుని సరిదిద్దుకుంటారు. చీకటి పడింది. అతను సిగరెట్ వెలిగించాడు. ఆమెకు అందించాడు. వద్దన్నది. సిగరెట్లు కాల్చడం మానుకున్నానన్నది. పెగ్గు కలిపాడు. తాగడం మానుకున్నానన్నది. ఆమెను బలవంతం చేయలేదు. అతను రెండు పెగ్గులు తాగాడు. ఆమె చక్కగా వండింది. ప్రేమతో కొసరి కొసరి తినిపించింది. ఆమె పరుపు మీద కాకుండా అతనికి దూరంగా చాప వేసుకొని నేల మీద పడుకుంది. ఆమెనలా చూస్తుంటే అతనికి ముద్దేసి ఆమె పక్కన పడుకున్నాడు. ఆమె మీద చేయి వేయబోగా ఇబ్బందిగా, సారీ, నేనిది కూడా మానుకున్నాను అని అంది. అతను నమ్మలేనట్లు చూసి, ఇది మానుకుంటే మీ కష్టాలు మళ్లీ మొదటికొచ్చి మీ నాన్న చస్తాడు అని అన్నాడు. ఆమె ముఖం ముడుచుకుని, చస్తే చావని, అతన్ని బతికించుకోవడానికి ఇక నుంచి నేను రోజూ చస్తూ బతకలేను అని అంది. ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ, ఏమిటి మార్పు అని అర్థం కాక అర్థం చేసుకోలేక అడిగాడు.
ఒక్కసారిగా ఆమె కళ్లలో నీళ్లు నిండగా, నేను మారలేదు, మీరే నన్ను మార్చారు. నాలాంటి దాన్ని బుద్ధున్న ఏ మగాడు కూడా పెళ్ళామని ఒప్పుకోడు. చివరికి ఆడదాని శరీరంతో వ్యాపారం చేసే ఏజెంట్ కూడా భార్య అని చెప్పడు. కానీ మీరు కాంతం గారితో గర్వంగా చెప్పారు, ఈవిడ నా భార్య అని. నేను సంసారానికి పనికొచ్చే ఆడదాన్ని అని నన్ను నేను ఏనాడో మరిచాను. నేనింకా ఆడదాన్నని, నాలో ఇంకా ఎక్కడో సంసారపక్షం ఆడలక్షణాలున్నాయని మీరు గుర్తించారు, నాకు గుర్తు చేశారు. కాబట్టి ఇక నుంచి నేను సంసారానికి పనికొచ్చే ఆడదానిలా ఒకడికి భార్యగా మాత్రమే బతకాలని నిర్ణయించుకున్నాను. నన్ను పెళ్లి చేసుకోవడానికి చీము నెత్తురున్న ఏ మగాడు కూడా ముందుకు రాడు. కానీ నా పరిస్థితిని పెద్ద మనసుతో అర్థం చేసుకుని నన్ను దీవించేందుకు ఏ కుష్టివాడో ముష్టివాడో ముసలివాడో ముతకవాడో రాకపోడు. అతనితోనే మనస్ఫూర్తిగా దాంపత్యం చేస్తానని సంతోషిమాతకు, అష్టలక్ష్మికి, పెద్దమ్మ తల్లికి మొక్కుకొని ముడుపు కట్టుకున్నాను అని కన్నీళ్లు తుడుచుకుంది. ఆమె తీసుకున్న నిర్ణయాన్ని అతను మనస్ఫూర్తిగా మెచ్చుకొని, గుడ్, నేను నీలో ఆశించింది కూడా ఇలాంటి మార్పునే, కీప్ it up, నీకు నచ్చిన వాణ్ణి చూసుకో, కట్నం ఇచ్చి నీ పెళ్లి నేను జరిపిస్తాను అని భుజం తట్టాడు. ఆమె మురిసిపోయింది. ఆమెను బలవంతం పెట్టలేదు. ఉదయం లేవగానే ఆమె అతనికి నీమా ఇచ్చి ఓ తల్లిలా పరిచర్యలు చేసింది. మూడు రోజులు హాయిగా గడిచాయి. ఆమె నాలుగో రోజు తన ఊరికి బయలుదేరబోయింది. కానీ అతను పెదవి విరిచి, నువ్వు మారావంటే ఎవ్వరూ నమ్మరు, ముఖ్యంగా మీ ఇంట్లో వాళ్లే నమ్మరు, కాబట్టి మీ ఊరు మినహా ఎక్కడికైనా వెళ్ళు అని అన్నాడు. అది నిజమేనని ఆమె ఒప్పుకున్నప్పటికీ నాకు వేరే ఊళ్ళలో తెలిసిన వాళ్ళు ఎవ్వరూ లేరు అని అంది. అయితే కొంతకాలం నాతో ఉండు, నీకో తోడు దొరికాక వెళ్ళిపోదువుగాని అన్నాడు. ఆమె కాదనలేకపోయింది. మూడు నెలలు ఇట్టే గడిచాయి. సులోచన తనకు మంచి మొగుడు రావాలని సంతోషిమాత వ్రతం మొదలుపెట్టింది. ఏవేవో నోములు నోస్తోంది, ఏవేవో పూజలు చేస్తోంది, వ్రతాలు చేస్తోంది. ఆమె ఓ యోగినిలా మారింది. పరాయి మగాళ్ల వైపు కన్నెత్తి చూడ్డం కూడా పాపంలా భావిస్తోంది. అనధికారి భార్యలా ఆమె నందుకు వండి పెడుతోంది. అతని బట్టలు ఉతికి ఇస్త్రీ చేస్తోంది. ఒక్క దాంపత్యం తప్ప అది తన సంసారంలా మార్చుకుంది. ఆ రోజు నందుకు చలిజ్వరం వచ్చింది. ఆమె వెంటనే ఆస్పత్రిలో చేర్చి అతనికి పరిచర్యలు చేసింది. ఓ తల్లిలా కాదు, ఓ తల్లి కూడా చేయని సేవలు చేసి అతన్ని పసిబిడ్డలా కాపాడుకుంది. రాత్రంతా తన ఒడిలో పడుకోబెట్టుకుని జోకొట్టి నిద్రపుచ్చింది. అతనికి స్నానం చేయించడమే కాకుండా ఒళ్లంతా ఆయిల్ మసాజ్ చేసింది. ఆమె నిద్రపోయేది కాదు. అది ఏం ప్రేమో తెలీదు, కానీ ఓ ఆడది ఓ మగాడికి ఏ విధంగా ఎంతవరకు ఉపయోగపడాలో ఆ విధంగా అంతవరకు ఉపయోగపడింది. అందులో ఆమె స్వార్థం కనిపించలేదు.
ఆరు నెలలు హాయిగా ఆహ్లాదంగా గడిచాయి. మిలిటరీ వాళ్ళు దేశం కోసం తమ ప్రాణాన్ని తునప్రాయంగా చూస్తారు. మానం వాళ్లకో లెక్క. కనిపించని భరతమాతని అమ్మలా కొలుస్తారు. కనిపించే స్త్రీమూర్తిని కరుణించరా? ఆ రోజు నందు పుట్టినరోజు. నేను మిలిటరీ వాణ్ణి. మేము గతం గురించి పట్టించుకోము. మాలాంటి వాళ్లకు భవిష్యత్తు మీద ఆశలుండవు. మేము ఆలోచించేది వర్తమానం గురించే. ఈ వర్తమానంలో నువ్వు మంచిదానివి కాబట్టి నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. ఆ మాటలు ఆమెకు చెవుల్లో అమృతం నింపాయి. ఆమె అతని అణువు అణువును ప్రేమించింది. అతన్ని పెళ్లి చేసుకోవాలని ఆమెకు ఉంది. మిగతా కామాంధులతో పోల్చితే నందు ఎంత గొప్పవాడో చవిచూసింది. ఆరు నెలలు ఓ కళంకిత ఒకే గదిలో ఉన్న కామం దృష్టితో చూడని దేవుణ్ణి ఎలా వద్దనుకుంటోంది? ఆమె నిగనిగలాడే గులాబీ పూలదండే, కాని శవం మెళ్ళో వేసిన దండ. ఆ దండను తీసుకెళ్లి దేవుడి మెళ్ళో వేయడం ఎంత పాపమో తెలుసు. అందుకే ఆమె ఆ పెళ్లికి ఒప్పుకోలేదు. అతను ఎంత బలవంతం చేసినా ఒప్పుకోలేదు. చివరికి అతను కాంతంను, పాతిక మంది ముత్తైదువులను పిలిచి ఉంగరాలు మార్చి చర్చ్లో మేం పెళ్లి చేసుకున్నాం. ఇప్పుడు మన హిందూ సాంప్రదాయం ప్రకారం గుడిలో పెళ్లి చేసుకుందామంటే ఒప్పుకోవట్లేదు. మీరే మా పెళ్లి చేయాలి అని బంతిని వాళ్ల కోర్టులోకి వేశాడు. ఆ పెళ్లి గుడిలో జరిగి తీరాలని ముత్తైదువులు పట్టుబట్టారు. సులోచన వాళ్లకు నిజం చెప్పలేక, ఆ పెళ్లిని తప్పించుకోలేక గుడిలో తలుంచి తాళి కట్టించుకుంది. ఆమె గుడిలోని దేవుణ్ణి కలవలేదు. తన మెడలో తాళి కట్టిన ఆమె గుండెలో వెలిసిన ఆ దేవుణ్ణి చూస్తూ పులకించింది. ఆ తర్వాత ఇల్లు సరిపోవట్లేదని అపార్ట్మెంట్లోకి వచ్చారు. సులోచన ఆలోచనల్లోంచి బయటికి వచ్చి, మీ రమాదేవి పక్క గదిలో ఉంది, వెళ్ళండి అని చెప్పి అతని చేతిలో నిరోధ్ ప్యాకెట్ పెట్టింది. నిజమే, రమాదేవి టెన్షన్తో గదిలో పచార్లు చేస్తోంది. నందు ఉలిక్కిపడి ఏదో చెప్పబోగా సులోచన త్వరగా వెళ్ళండి, వాళ్ళ అత్త వస్తే నేను మాటల్లో పెట్టి బయటికి తీసుకెళ్తాను అని అతన్ని గదిలోకి వెళ్ళమంది. అతను ఇంకా ఆశ్చర్యంతో చూస్తుంటే ఆమె మురిసిపోతూ, రుక్మిణి శ్రీకృష్ణుణ్ణి భర్తలా చూడలేదు, దైవంగా కొలిచింది. ఆ దైవం సుఖంగా ఉండాలని సత్యను పెళ్లి చేసుకోమంది. అంత గొప్ప మనసు నాకు లేదు. కానీ మీకు నచ్చిన అమ్మాయితో రహస్యంగా కాపురం చేయిస్తాను. ఇది లీగలో ఇల్లీగలో నాకు అనవసరం. దేవుళ్లాంటి నా భర్త సుఖం నాకు ముఖ్యం. నా భర్త సరదా పడితే ఎంతమందినైనా సెట్ చేస్తాను అని అతన్ని ప్రేమతో ముద్దాడి బుగ్గలు గిల్లి గదిలోకి తోసింది. అతను సిగ్గుపడుతూ రమాదేవి దగ్గరికి వెళ్ళగా సులోచన బయట్నుంచి తలుపేసింది. అతను గవ్వలాంటివాడు, ఎండావానకు చెక్కు చెదరడు. కాని రమాదేవి గువ్వలాంటిది, గోరింకను రెచ్చగొడుతుంది. పోతే సులోచన మువ్వలాంటిది, ఇట్టే చెలించేస్తుంది. సులోచన ఇక్కడ ఓ చిన్న విషయాన్ని అర్థం చేసుకోలేకపోయింది. విస్కీ ఆరోగ్యానికి హానికరం కాబట్టి దాన్ని నేలపాలు చేయాలని అతను అనుకున్నాడు. ఆమె దాన్ని ఆచరించింది. అందుకే ఆ విస్కీని ఆమె పారవేసింది. కాని అది నేలపాలు చేయలేదు.
ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారన్నట్లు చెడిపోయి సులోచన బాగుపడింది. కాని బాగా బతికే మొగుణ్ణి చెడిపేసింది. ఏది ఏమైనా గవ్వలు ఒడ్డున కొట్టుకురావాల్సిందే. మువ్వలు మురిపించి తీరాల్సిందే. గువ్వ గుడ్డు పెట్టాల్సిందే మరి.
Yeah. Though they might go right into A.